ఏప్రిల్ నెల రెండో వారంలో మీనరాశి వారికి ఒకస్త్రీ రాజులాగా మార్చబోతుంది. జరగబోయేది వింటే మీరు ఎగిరి గంతేస్తారు. మీ జీవితానికి ఇది పెద్ద టర్నింగ్ పాయింట్. ఏప్రిల్ నెల రెండో వారంలో మీనరాశి వారి జీవితంలో ఒక స్త్రీ కారణంగా జరగబోయే మార్పులు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరికి ఏ విధమైన అదృష్టం అనేది కలగబోతోంది, అన్ని విషయాలు కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మీనరాశి వారికి సమయం గ్రహబలం అనుకూలంగా లేదు కనుక ప్రారంభించిన పనులలో ప్రతికూల పరిస్థితులు అనేవి ఏర్పడినప్పటికీ కూడా పట్టుదలతో మీరు వాటిని అధిగమిస్తారు. కుటుంబ సభ్యుల మాటకు విలువ ఇవ్వడం మంచిది. పూర్వభద్ర రేవతి నక్షత్రం వారికి అనుకూలమైన తారాబలం ఉంటుంది. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. నవగ్రహ ధ్యానం శుభప్రదమైన ఫలితాలు అందిస్తుంది. ఆర్థికంగా అనుకూల కాలం ప్రారంభం అవుతుంది. ప్రారంభించబోయే పనులలో కొంచెం జాగ్రత్త చాలా అవసరం అండి. దృఢ సంకల్పంతో విజయం సాధిస్తారు. ఆర్థిక అంశాలలో తగిన జాగ్రత్తలు చాలా అవసరం. మొహమాటంతో ఇబ్బందులను ఎదుర్కొంటారు. వైరాగ్య ధోరణిని పక్కన పెట్టండి. ఉత్సాహంగా పనిచేయాల్సిన సమయం ఇది. పరిస్థితులను సమతుల్యం చేసుకుంటూ ముందుకు సాగితే తప్పకుండా విజయం వరిస్తుంది. అవసరాలకి సహాయం చేసేవారు ఉన్నారు. ఒక వార్త మీకు చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ అవసరం. ప్రయాణాలలో ఆటంకాలు ఉంటాయి. నవగ్రహ ధ్యాన శ్లోకాలు చదవాలి. మీకు అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుంది. ఈ మీనరాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం అంతా కూడా చక్కటి అనుకూలత అనేది ఏర్పడుతుంది.
వీరు ఏదైతే కావాలని కోరుకున్నారో అది మీకు దక్కుతుంది. మీ జీవితంలో మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి మార్పులు కూడా మీరు ఈ సమయంలో చూడబోతూ ఉన్నారు. మీకు పట్టిందల్లా కూడా బంగారమేనా అన్నట్లుగా మీ జీవితం అయితే మారబోతూ ఉంది. ఈ మీనరాశి వారికి వృత్తిపరంగా ఇది కొంచెం సాధారణమైన సమయం కావచ్చు. ఎందుకంటే పై అధికారుల నుండి మద్దతు అనేది ఉండదు మరియు వారితో కొంత అపార్థం కూడా కలిగి ఉంటారు. మీరు మీ యొక్క కోపం మరియు నిరాశను నియంత్రించుకోవాలి. ఎందుకంటే అది మిమ్మల్ని సమస్యలను కలిగిస్తుంది కనుక. ఇతర సహోద్యోగుల పనిలో జోక్యం అనేది చేసుకోవద్దు. ఎందుకంటే చివరికి ఎవరి మద్దతు కూడా లేకుండా ఆ పనిని మీరే పూర్తి చేయాల్సి రావచ్చు. ఓపికగా ఉండి మీ వంతు కోసం వేచి ఉండడానికి ప్రయత్నం చేయండి. భవిష్యత్తు నెలలో మీ వృత్తిలో మీరు విజయం సాధిస్తారు. శని ఒకటో ఇంట్లో సంచరించడం చేత ప్రతి పనిలో కూడా ఆటంకాలు అనేవి ఉంటాయి. కాబట్టి విజయం సాధించడానికి మీరు కష్టపడి పనిచేయాలి. ఆర్థికంగా ఈ సమయం చాలా బాగుంటుందండి. ఎందుకంటే మీకు మంచి ఆర్థిక వృద్ధి అనేది ఉంటుంది మరియు మీ స్నేహితులు లేదా బంధువుల నుండి కొంత ఊహించని డబ్బు కూడా లభిస్తుంది. ఈ నెల మూడో వారం లేదా నాలుగో వారంలో ప్రయాణాలు సూచింపబడతాయి. ఈ నెల మొదటి వారంలో ఖర్చులను నిర్వహించడానికి మీరు మీ యొక్క స్నేహితులు లేదా బంధువుల నుండి డబ్బు అప్పుగా తీసుకోవలసి రావచ్చు. తర్వాత ఈ నెల మీకు మంచి ఆదాయం ఉంటుంది కూడా. పెట్టుబడులకు ఇది మంచి నెల అయితే కాదు. ఆరోగ్యపరంగా ఈ నెల సాధారణంగా ఉంటుంది. సూర్యుడు మొదటి ఇంటి గుండా సంచరించడం చేత మీకు తల, గుండె మరియు రక్తానికి సంబంధించిన ఆరోగ్య సమస్యలు అనేవి ఉండవచ్చు. ఈ నెల రెండవ భాగంలో మీరు ఆరోగ్య సమస్యల నుండి కోలుకుంటారు. మీరు చర్మం, నరాలు మరియు మర్మావయాలకు సంబంధించినటువంటి ఆరోగ్య సమస్యలతో కూడా బాధలు పడవచ్చు. అధిక మానసిక ఒత్తిడిని నివారించడానికి ప్రయత్నం చేయండి మరియు ఈ ఒత్తిడిని అధిగమించడానికి యోగా లేదా ప్రాణాయామం వంటివి చేయడం మేలు. కుటుంబ పరంగా మీకు మీ జీవిత భాగస్వామితో కొన్ని గొడవలు లేదా అపార్థాలు అనేవి ఉంటాయి. సూర్యుడి సంచారం కారణంగా మిమ్మల్ని దూకుడుగా మరియు మొండిగా కూడా మార్చవచ్చు. ఫలితంగా మీ కుటుంబ సభ్యులలో కొన్ని సమస్యలు అనేవి కలగవచ్చు. ఈ సమస్యను మీరు అధిగమించడానికి ఓపికగా ఉండడానికి మరియు తక్కువగా మాట్లాడడానికి ప్రయత్నించండి. ఈ నెల రెండవ భాగంలో మీ జీవిత భాగస్వామికి కొన్ని ఆరోగ్య సమస్యలు కలగవచ్చు. వ్యాపారంలో ఉన్న వారికి నెల పరిపూర్ణ అభివృద్ధికి ఉంటుందండి. మీరు డబ్బు పెట్టుబడి పెట్టాలి అని అనుకున్నట్లయితే కనుక మూడో వారం వరకు కూడా వేచి ఉండడం మేలు. భాగస్వామ్య వ్యాపారం ప్రారంభించడానికి ఇది మంచి సమయం కాదు. భాగస్వామ్య వ్యాపారం ఉన్నవారికి వారి యొక్క భాగస్వామితో కొన్ని సమస్యలు కలగవచ్చు. విద్యార్థులకి ఇది చాలా చక్కటి సమయంగా చెప్పవచ్చు. వారి పరీక్షల్లో కోరుకున్న ఫలితాన్ని పొందుతారు మరియు కోరుకున్న విద్యా సంస్థల్లో ప్రవేశాలు పొందుతారు. నీచ బుధుడు ఆసక్తి మరియు ఏకాగ్రత రూపాన్ని కలిగించవచ్చు. కాబట్టి మొదటి 2 వారాల్లో వీరు తమ యొక్క చదువు విషయంలో కొంచెం జాగ్రత్త పడాలి. చివరికి 2 వారాలు కూడా వారికి చక్కగా ఉంటాయి. చూసారు కదా, మీనరాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. మీనరాశి వారి గుణగణాలు ఏమిటో కూడా ఇప్పుడైతే మనం ఈ వీడియో ద్వారా చూసేద్దాం. మీనరాశి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే మీనరాశి పూర్వభద్ర 4వ పాదంలో జన్మించిన వారు చాలా అదృష్టవంతులు. అందమైన గంభీరమైన రూపాన్ని కలవారుగా ఉంటారు. ఉత్తరభద్ర నక్షత్రంలో జన్మించిన వారు చక్కటి సుందరమైన రూపము, సద్గుణ గుణాలతో పాటు ధర్మమును కూడా తెలిసి ఉంటారు. శత్రునాశనం చేయవారుగాను సుఖ జీవితానికి అలవాటు పడిన వారుగా ఉంటారు. ఉత్తరభద్ర 1వ పాదంలో జన్మించిన వారు తొందరపాటు నిర్ణయాలు తీసుకున్నట్టు ఇతరులపైన అధికారం చలాయించే నైజాన్ని కలిగి ఉంటారు. ఉత్తరభద్ర 2వ పాదంలో జన్మించిన వారు చాలా అదృష్టవంతులు, గొప్పవారు, పండితులు వీరితో స్నేహం చేస్తారు. జ్యోతిష పరిచయం కూడా వీరికి ఉంటుంది. రాజకీయ ప్రవేశం కూడా చేస్తారు. ఉత్తరభద్ర 3వ పాదంలో జన్మించిన వారు కళా నైపుణ్యాన్ని కలిగి ఉంటారు. పరస్త్రీ సాంగత్యాన్ని కలిగి ఉంటారు. వీరికి దైవభక్తి కూడా హెచ్చుగా ఉంటుంది. కార్యసూర్యులనే చెప్పాలి. ఉత్తరభద్ర 4వ పాదంలో జన్మించిన వారు ప్రజలను ఆకట్టుకునే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. వీరు చాలా చాతుర్యంగా మాట్లాడుతూ ఉంటారు. రేవతి నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు అందరి గౌరవం పొందుతారు. చాలా అదృష్టవంతులు. సుఖ జీవితానికి వీరు అలవాటు పడతారు. రేవతి నక్షత్రం 2వ పాదంలో జన్మించిన వారు పాప పనులు చేయడంలో వీరికి ఎక్కువగా ఆసక్తి ఉంటుంది. పరస్త్రీ సాంగత్యం ఉంటుంది. తమ కుటుంబం మీద కాకుండా ఇతరులపైన ఆసక్తి అధికంగా ఉంటుంది. రేవతి నక్షత్రం 3వ పాదంలో జన్మించిన వారు అందమైన రూపాన్ని కలవారిగా ఉంటారు. పాప పనులు చేయడంలో అధికమైన ఆసక్తిని కలిగి ఉంటారు. రేవతి నక్షత్రం 4వ పాదంలో జన్మించిన వారికి తెలివితేటలు అధికంగా ఉంటాయి. మంచి స్వభావాన్ని కలవారిగా ఉంటారు. దైవభక్తి ఉంటుంది. పెద్దలంటే వీరికి గౌరవం కూడా హెచ్చుగా ఉంటుంది. వీరు స్వసిద్ధంగా చాలా మంచివారు. ఏ విషయాన్ని కూడా రహస్యంగా దాచుకునే ఆలోచన వీరికి ఉండదు. రహస్యంగా దాచుకోవడం వీరికి చేత కాదని కూడా చెప్పాలి. ఇతరులకు అపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం వీరికి అసలు చేత కాదు. వీరు చూడడానికి ఆవేశపరులుగా కనిపిస్తారు, కానీ వీరికి దుష్టబుద్ధి ఏమాత్రము ఉండదు. వీరికి ఎవరిపైనైనా కోపం వస్తే వారిలో వారే బాధపడతారు, కానీ అవతల వ్యక్తి మీద కక్ష మాత్రం తీర్చుకోరు. దుష్టులను కూడా మంచివారిగా మార్చడానికి వీరు ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇదే వీరి గొప్ప గుణము. చూశారు కదా, మీన రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.